Friends, present Nandamuri Balakrishna event దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు చూడొచ్చు. సో ఆ సైడ్ ఈ సైడ్ భారీ ఫ్లెక్సీలు కట్టారు. అనంతపూర్లో అయితే సప్తగిరి సర్కిల్ అలాగే రామ్నగర్ ఫ్లైఓవర్కి దాదాపు రెండు వేల ఫ్లెక్సీలు పైన కట్టినారంట. రేపు పొద్దున్నే మీకు మంచి వీడియో కవర్ చేస్తాను. ఈరోజు మాత్రం ఇది లేట్ అయిపోయింది, నేను వర్క్ చేసుకొని వచ్చే లోపల లేట్ అయిపోయింది. సో అడ్జస్ట్ చేసుకొని చూడండి. రేపు మాత్రం హైలైట్గా ఉండిపోతుంది వీడియో. దగ్గర దగ్గర రెండు వేల ఫ్లెక్సీలు కట్టారంట. అలాగే ఆ పక్క కట్టారు చూడండి. సో అలాగే ఇక్కడ కట్టారు. ఈవెంట్ దగ్గరికి ఇప్పుడు పోయేకి లేదనుకుంటా. సో ఇక్కడే కట్టారు. లోపల పోలీసు వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాగే ఇక్కడే కట్టారు. సో మొత్తం టౌన్ అంతా సుమారుగా ఒక రెండు వేల ఫ్లెక్సీలు అయితే కట్టారు. సో అలాగే ఇక్కడ కట్టారు చూడండి. అలాగే పార్కింగ్ మొత్తం క్లీన్ చేస్తున్నారు. సో నైట్ అయితే ఎనిమిది అయితే అవుతుంది. ఈవెంట్ దగ్గర అయితే మొత్తం అంతా ఇక్కడ ఉన్నారు. పోలీస్ బందోబస్తు అందరు ఇక్కడ ఉన్నారు. సో రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు ఒక వీడియో వస్తుంది. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ ఫాలో కండి. ఎందుకంటే రేపు అనంతపూర్లో దాదాపు రెండు వేల ఫ్లెక్సీలు పైన కట్టారు అనంతపూర్లో. సో నా నైట్ అయింది కాబట్టి ఇప్పుడు వీడియో అయితే కవర్ చేయలేకపోతున్నాను. కాబట్టి తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. రేపైతే మాత్రం వీడియో ఎక్సలెంట్గా ఉండబోతుంది. రేపు దాదాపు ఒక నాలుగైదు వీడియోస్ వస్తాయి మన ఛానల్లో, కాబట్టి చూడండి. సో daku Maharaj ఈవెంట్ అయితే అనంతపూర్లో అంగరంగ వైభవంగా చేయబోతున్నారు. సో అలాగే ఇక్కడ చూడండి, రేపు nandamuri Balakrishna గారు వచ్చేదానికి ఇదంతా ఏర్పాటు చేస్తున్నారు, చూడొచ్చు. సో nandamuri Balakrishna ఫ్యాన్స్ అంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఇది. సో అవతలకి వెళ్ళి చూద్దాం. సో ముందర కూడా కట్టారు. సో ఎప్పుడైనా లెజెండ్ లెజెండే. సో ఈరోజు చీకటి ఉంది పక్క. ఫ్రెండ్స్, nandamuri Balakrishna ఫ్యాన్స్ అంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు అయితే మంచి వీడియో రాబోతుంది.
Sardar Paparayudu. So work అయితే జరుగుతుంది చూడండి. నైట్ అయినా కూడా వర్క్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. రేపు మాత్రం వీడియో బాగుంటుంది, తప్పకుండా చూడాలనుకున్నది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. Thank you.